అధికార పార్టీ అరాచకాలను, ప్రజా వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలంటే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని ఆ పార్టీ నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్ అన్నారు. కేసీఆర్ హయాంలో అమలు అయిన సంక్షేమ పథకాలు మళ్లీ అమలు కావాలంటే కారు గుర్తుపై ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని, తద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 32వ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బోనగిరి ఉమాదేవికి మద్దతుగా నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి సతీమణి రమాదేవి, బీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్లు శనివారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 48 డివిజన్లలో బీఆర్ఎస్, సిపిఎం పార్టీలు మిత్రపక్షాలుగా పోటీ చేస్తున్నాయని, రెండు పార్టీల అభ్యర్థులను గెలిపించాలని కోరారు. 32వ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలో నిలిచిన తన సతీమణి బోనగిరి ఉమాదేవి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే అక్కడ అధికారం చెలాయించే వ్యక్తి 20 ఏళ్లుగా వార్డును తన గుప్పిట్లో పెట్టుకున్నారని అన్నారు. పదవి కోసమే అన్నట్లుగా వ్యవహరించే నాయకులకు ఓటుతో బుద్ధి చెప్పాలని కోరారు. మార్పు కోసం 32వ డివిజన్ ప్రజలు ఆలోచించి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న భువనగిరి ఉమాదేవిని కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు 32వ డివిజన్ కార్పొరేషన్ ఎలక్షన్లో భాగంగా ఉమా దేవేందర్ గారి ప్రచారం జరగడం జరుగుతుంది. ఇక్కడ మహిళలు ఓటేసి గెలిపిస్తామని ఒకటే మాటతో చెప్తున్నారు. మనకు ఉమా దేవేందర్ వాళ్ళు వస్తేనే మనకు ఇక్కడ సతీమణి వస్తేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి మాకు ఉమానే కావాలి, దేవేందర్ వస్తేనే మా పనులు జరుగుతాయని కాలనీ అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 48 డివిజన్లలో ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ, సిపిఎం పార్టీ సంయుక్తంగా మరి మిత్రపక్షంగా ముందుకు వెళ్తున్న తరుణంలో అధికార పక్షాన్ని చేస్తున్న వారి యొక్క అరాచకాలను, అదే ప్రజా వ్యతిరేక విధానాలను, నిలిపివేసిన సంక్షేమ పథకాలను కొనసాగించాలంటే బీఆర్ఎస్ పార్టీకి, సిపిఎం పార్టీకి ఓటేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి 32వ డివిజన్లో బోనగిరి ఉమాదేవి మరి కార్పొరేటర్గా బరిలో నిలిచింది. మరి ఇక్కడ బరిలో నిలిచిన మరి అధికార పక్షం నేతలు మరి గతంలో వారు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ ఉండి మరి 20 ఏళ్ళుగా వారు చెలాయించుకుంటూ వారు వారి సతీమణి కూడా గతంలో కౌన్సిలర్గా ఉండి మరి రామగిరి గుడికి కూడా చైర్మన్గా ఉండి వారు పదవి లేకుండా ప్రాణం పోయినట్లు వారు వ్యవహరిస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తెరిగి కొత్త వారికి అవకాశం ఇవ్వాలి, మార్పు దిశగా ముందడుగు వేయాలని చెప్పేసి 32వ డివిజన్ ఓటర్ మహాశయులందరూ కూడా అవకాశం ఇచ్చి ఆశీర్వదించి కారు గుర్తుకు ఓటేసి మరి బోనగిరి ఉమాదేవిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి రాబోయే కాలంలో కార్పొరేషన్లో జరిగే అభివృద్ధిని ముందుకు తీసుకునే తరుణంలో మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా, మీకు సేవ చేసుకునే భాగ్యం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మున్సిపల్ కార్పొరేషన్ అభ్యర్థిగా భువనగిరి ఉమాదేవిని 32వ డివిజన్ బోనగిరి ఉమాదేవి గారికి బ్యాలెట్ నెంబర్లో 1వ నెంబర్, సీరియల్ నెంబర్ 1వ నెంబర్ కారు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.